శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర 4వ అధ్యాయం. 1835వ సంవత్సరం సెప్టెంబర్ నెల 28వ తేదీ నాడు కారణ జన్ముడైన కుమారునికి జన్మనిచ్చిన తరువాత గంగా భవార్జుడు దేవగిరి అమ్మ ప్రయాణం ముందుకు సాగుతూనే ఉంది. ఎంత వైరాగ్య భావంతో ముందుకు నడుస్తున్నా భార్య యొక్క బలహీనతను, నిస్సహాయ స్థితిని గమనించిన గంగా భవార్జుడిలో మానవత పెళ్ళిపిక్కి వచ్చింది. ఒకసారి ఈ బలహీనతకు లొంగిపోతే అది తన లక్ష్యాన్ని నుంచి మనసును మళ్లిస్తుందనే భయంతో మనసులో పడే జాలిని, దయాగుణాన్ని గుండె లోతుల్లోనే అణుచుకుంటూ మౌనంగా ముందుకు సాగిపోతాడు. దేవగిరి అమ్మ మాత్రం అడుగులు ఎలా వేస్తుందో తనకే తెలియదు. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి, కాళ్ళు తడబడుతున్నాయి, దాహంతో నాలుక పిడచకట్టుకుపోతుంది. శరీరంలో ఏమాత్రం శక్తి లేదు. తడబడి అడుగులు వేస్తూ పతిని అనుసరిస్తుంది. అతి కష్టం మీద వారి ప్రయాణం సాయంత్రం వరకు ముందుకు సాగింది. ఒక చక్కని మంచినీటి కొలను దగ్గర గంగాభవాజుడు ఆగిపోయాడు. అలాంటి నిస్సహాయ స్థితిలో కూడా తననే అనుసరిస్తున్న తన భార్యను వదిలి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. మానవత మమకార పొంగు ఎంత దాచుకున్నా గుండెల్లో దాగలేదు. సర్వకాల సర్వావస్థల్లోనూ తననే త్రికరణ శుద్ధిగా నమ్మి చరిస్తున్న భార్యను వదిలిపెడితే కైలాసవాసుడు తనకు దర్శనం కూడా ఇవ్వడని ఆయన మనసుకు అనిపించింది. వెంటనే భార్యను ప్రేమతో దగ్గర తీసుకుని ఆమెకు సపర్యలు చేస్తాడు. ఆమె సేదతీరి కొద్దిసేపట్లోనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఒక బంజారి అటువైపుగా వెళ్తూ వీరిని చూసి అది నిర్జన ప్రదేశమని, చీకటి పడకముందే అక్కడి నుంచి వెళ్ళకపోతే పులులు, తోడేళ్ళు లాంటి క్రూర జంతువులు బారిన పడతారని హెచ్చరించి తన వెంట కొంత దూరం తీసుకెళ్లి ఆ నిర్జారణ్యంలో ఉన్న ఒకే ఒక కుటీరం తనదేనని అందులో విశ్రమించమని చెప్పి లోపలికి పంపుతాడు. కొంతసేపటికి బంజారీ భార్య బాలింతరాలికి కావలసిన భోజనాన్ని, తినుబండారాలని లోపలికి తెచ్చి లోపలికి వచ్చి దేవగిరి అమ్మకు కొద్దిసేపు సపర్యలు చేసిన తరువాత బంజారీ దంపతులిద్దరూ ఈ దంపతుల కథను శ్రద్ధగా వింటారు. ఆ తరువాత బంజారీ గంగాభావజ్యుడికి ఈ విధంగా బోధిస్తాడు. సాధారణ మానవ జీవితానికి లక్ష్యాలను వేద ప్రయాణంగా నిర్ణయించారు. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఈ చతుర్విధి పురుషార్థాలు ప్రతి మగవాడు తన జీవితంలో సాధించవలసినవి. స్త్రీ అలాంటి పురుషునికి సహధర్మచారిణిగా ఉండి ఈ పురుషార్థాలను సాధించే వరకు సహకరించాలి. ఇది హైందవ సాంప్రదాయాల్లో విశిష్టమైన ముగ్గురు బిడ్డల కన్నా మీరు వారందరినీ నిర్దాక్షిణ్యంగా వదిలివేసి ఎట్లా అడవి పాలవుతున్నారు? మీరు చేస్తున్న ఈ పని మొదటి పురుషార్థమైన ధర్మానికి వ్యతిరేకంగా ఉంది. పరమేశ్వర సాక్షాత్కారం కోరడం మంచిదే. అదే లక్ష్యమైనప్పుడు సంసారాలకు కాక సన్యాసిగా ఉండాలి. సంసార జీవితంలోకి వచ్చిన తరువాత బాధ్యతలను వదిలివేసి దైవం కోసం తపించడం సరైన పద్ధతి కాదు. చేయవలసిన బాధ్యతలను పూర్తి చేసిన తరువాత వానప్రస్థం స్వీకరించి దైవాన్ని పొందవచ్చు. అదే ధర్మ మార్గం. అయినా ఇప్పుడు మీరు విలక్షణమైన రీతిలో ముగ్గురు పిల్లలను వదిలి ఇలా బయలుదేరుతారు. కాబట్టి సరే, ముందుకు సాగండి. మీరు భార్యాభర్తలే అయినా ఇక ముందు శారీరక బంధం లేని విధంగా తపోదీక్షలో ఇద్దరూ ఉండి ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఈశ్వర దర్శనాన్ని చేసుకోండి. ఇక్కడికి 150 మైళ్ళ దూరంలో మెహాసా అనే గ్రామం ఉంది. అక్కడి నుంచి 20 మైళ్ళు ముందుకు వెళ్ళి మీరు తపోదీక్ష సాగించండి. బంజారా యొక్క మాటలు గంగాబావుజునికి వేదఘోషల్లో వినిపించి ఈశ్వర సాక్షాత్కారానికి చేసే తపోనిష్ట భార్య సమేతంగా చేయాలని నిర్ణయించుకుంటాడు. ఇంతలో బంజారీ విచిత్రమైన రెండు అడవిలో దొరికే పళ్ళను తెచ్చి ఇద్దరి చేత తినిపిస్తాడు. ఆ పళ్ళ తినడం వలన శరీరంలో బాధలన్నీ తొలగి దివ్యశక్తులు వస్తాయని, ఆత్మదర్శనానికి వారు చేయబోయే తపస్సుకు అలాంటి దివ్యశక్తులు అవసరమని చెప్తాడు. రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత నలుగురు పడుకుని విశ్రమిస్తారు. గంగాభవాజ్యుడు ఉదయాన్నే లేచి చూసేసరికి ఆ రాత్రి ఉన్న కుటీరం గాని బంజారీ దంపతులు గాని కనిపించరు. రాత్రి యథార్థంగా జరిగిన విషయాలన్నీ ఒక కలలాగా వారికి కనిపిస్తుంది. దేవగిరి అమ్మ శారీరక అలసట పూర్తిగా పోయి నూతనోత్సాహం కలుగుతుంది. ఆనాటి ఉదయం నుంచి సాగిన వారి ప్రయాణం అచంచలంగా 11 రోజులుగా సాగిన తరువాత తమ గమ్యాన్ని చేరుకుని గోదావరి నది ఒడ్డున దంపతులిద్దరూ తపోదీక్షలో ఉంటారు. అలా సంవత్సరాల పాటు సాగిన వారి తపోదీక్ష కాలంలో ఎందరెందరో వచ్చి వారి నుంచి అనేక ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. దేవగిరి అమ్మకు ద్వారకామయి అనే మారు పేరును అక్కడ భక్తులు పెట్టారు. దేవగిరి అంటే దేవుడైన శ్రీకృష్ణుడు ఎత్తిన గోవర్ధనగిరి అని, ఆ పర్వతం ఉన్న ద్వారకా ప్రదేశం పుణ్యస్థలమని, అంటే తల్లి కాబట్టి ద్వారకా లాంటి చల్లని తల్లి అని పేరుతో ఆమెకు ద్వారకామాయి అని పిలిచేవారు. అదేవిధంగా గంగాబావాజుడు ఎంతోమందికి గురుబోధ చేస్తూ కోరిన వారికి జ్ఞానం ప్రసాదిస్తూ ఉండేవాడు. కాబట్టి ఒక గురువుకు ఉండవలసిన జ్ఞానబోధ ఆయనకు ఉన్నదనే భావంతో గురుధన్ అనే మారుపేరుతో ఎక్కువగా పిలిచేవారు. అంటే బాబా యొక్క తల్లిదండ్రులకు జ్ఞాన మార్గంలో గల పేర్లు ద్వారకామాయి, గురుధన్. తరచూ వీరి దగ్గరకు పరిసర ప్రాంతంలో గల భక్తులందరూ రావడం వారి ఏకాంత ధ్యానానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అందువల్ల వారు నివాసాన్ని తమ సమీపంలో అడవి ప్రాంతంలోని నిర్జన ప్రదేశంలోకి మారుస్తారు. ఆ ప్రాంత పవిత్ర నిర్జనంలో వారి ధ్యానం బాగా సాగేది. ఇద్దరు ఒక్కొక్కసారి కొన్ని రోజుల పాటు సమాధి స్థితిలో ఉండేవారు. గురుధన్తో పాటుగా ద్వారకామాయి కూడా తపోదీక్షలో ఉన్నత స్థానానికి చేరుకోగలిగింది. అలా ఆ ప్రాంతంలో వారి తపోదీక్ష చక్కగా సాగుతున్నది. షిరిడీకి చేరుకున్న తరువాత కథానాయకుడైన మన యువకుడు కొన్నాళ్ల పాటు పూరి వెలుపల గల వేప చెట్టు కింద ఉండసాగాడు. కొందరు గ్రామస్తులు అనవసరమైన మాటలతో ధ్యానభంగం కలిగించేవారు. చాలా కాలం పాటు పగలంతా దగ్గరలో గల అడవి ప్రాంతంలో వెళ్ళి కందమూలాలు, చెట్లుకాయలు తింటూ ఉండేవాడు. అలా కొంతకాలం గడిచిన తరువాత షిరిడి గ్రామంలో కొందరు ఆ బాలుడు ఎవరు, ఎప్పుడూ ఇక్కడే కూర్చుని తపోనిష్టలో ఉన్నట్లుగా కళ్ళు మూసుకునే ఉంటాడు. తీక్షణమైన ఎండకాసిన, ఎదురుగాలులతో కూడిన భయంకరమైన వర్షం కురిసిన, ఎముకలు కులికే చల్లలో రాత్రుల్లో తానొక్కడే కూర్చుని ఉండేవాడు. ఎవరితను అనే ఆలోచనలు చేయసాగారు. మరికొందరు అవే విషయాలను స్వయంగా పరిశీలించేవారు. వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రశ్నించడం వలన ఆ బాలుడు ధ్యానానికి భంగం కలిగి తిరిగి చేతన స్థితికి రావాల్సి వస్తూ ఉండేది. ఈ విషయం గమనించిన కొందరు అతన్ని దివ్యశక్తులు గల అద్వితీయ బాలునిగా గుర్తించగలిగారు. కానీ చాలామంది విమర్శనాత్మకంగాను వింతగాను భావించి హేళనతో విసిగిస్తూ ఉండేవారు. ఒక రోజున వేప చెట్టు దగ్గరలో గల నీడలోని ఒక పుట్టు గుడ్డివాడు వచ్చి కూర్చుంటాడు. దారిని పోయే పొగరబోతు మనుషులు కొందరు అతనిని దారికి అడ్డంగా కూర్చున్నందుకు గాను దుర్భాషలాడి కొట్టి పక్కకు పడవేసి వెళ్ళిపోతారు. ఆ గందరగోళం వలన బాలుడి ధ్యానభంగం కలుగుతుంది. జరిగిన విషయం చూసి జాలిపడి తన దివ్యహస్తంతో గుడ్డివాడి కళ్ళు తెరిచి రెండు కళ్ళు కనురెప్పలు తన రెండు చేతి వేళ్లతో గట్టిగా పట్టుకుని గుడ్డివాడి కంటి పాపల్లోని తన దివ్య దృష్టిని గాఢంగా ప్రసరింపజేస్తాడు. గుడ్డివాడి కళ్ళు మండిపోయి బాధ భరించలేక పెద్ద పెద్ద కేకలు వేసి మూర్చపోతాడు. అతనిని అంతకుముందే కొట్టు వెళ్ళిన పోకిరీలతో పాటు ఇంకా చాలామంది పోగవుతారు. కొంతసేపటికి గుడ్డివాడు తేరుకుని లేవగా అతనికి కంటిచూపు వస్తుంది. ఈ విషయం తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోతారు. అప్పటి నుంచి ఊళ్ళో వాళ్ళే కాక ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా అనారోగ్యాలను బాగు చేసుకోవడం కోసం ఆ బాలుడి దగ్గరికి వస్తూ ఉండేవారు. ఆ విధంగా సుమారు ఒక సంవత్సర కాలం గడుస్తుంది. ఒక్కొక్కసారి దగ్గరలో ఏ ఆకు కనిపిస్తే ఆకునే మందుగా ఇచ్చేవాడు, పసరు తీసి ఇచ్చేవాడు. ఏ గింజ కనిపిస్తే దానినే అరగదీసి మందుగా వాడమనేవాడు. రోగం గల శరీర భాగాన్ని చేతితో గాని తాకాడా ఇక రోగం పోవాల్సిందే. క్రమక్రమంగా గొప్ప వైద్యుడు అనే పేరు కొన్ని నెలల్లోనే వచ్చింది. పగలంతా రోగులతో సమయం గడిచిపోయేది. రాత్రిపూట కూడా కొంతమంది వ్యక్తులు పని లేకపోయినా వచ్చి అనవసరమైన ప్రశ్నలతో విసిగిస్తూ ఉండేవారు. మనస్సును బుద్ధిని ఏకం చేసే ఆలోచనలను అంతం చేసినప్పుడు మాత్రమే ఆత్మను దర్శించడం జరుగుతుంది. దీనికి ఏకాంతం అవసరం. అలాంటి ఆత్మలోకనానికి అక్కడి వాతావరణం కుదరకపోవడం చేత ఒకనాటి అర్ధరాత్రి బయలుదేరి మళ్ళీ గోదావరి తీరం చేరి తూర్పు దిశగా ప్రయాణం చేసి త్రయంబకేశ్వరుని దర్శించి ఎత్తైన ఆ పర్వత ప్రాంతంలో నిర్జన ప్రదేశంలో కఠోర దీక్షలో తపస్సు చేస్తాడు ఆ బాలుడు. గురువుగారిచ్చిన ఇటుకురాయే తన సహచరుడు. గురువుగారి రక్తంతో తడిచి తనను తీసుకున్న ఆ గుడ్డ పీలికే తనకు శ్రీరామరక్షగా తపోదీక్ష ఒక సంవత్సర కాలం సాగుతుంది. అక్కడి నుంచి గోదావరి నది ఒడ్డుగానే వెనక్కి తిరిగి ప్రయాణం చేసుకుంటూ కోపార్గం మీదుగా మళ్ళీ మార్గశిర దశమి నాటికి గురువు వెంకుసాను ఆఖరిసారిగా వదిలి వచ్చిన చోటుకు చేరుకుంటాడు. 2 సంవత్సరాలు గడిచిపోవడం వలన ఆ ప్రాంతమంతా చెట్లు పెరిగి దట్టంగా వ్యాపించి ఉంటుంది. సామాన్యుని దృష్టికి 2 సంవత్సరాల క్రితం తాను తన గురువు కొంతకాలం నివసించే ప్రదేశం గుర్తించడం కూడా కష్టమవుతుంది. జోలేల నుంచి ఇటుకరాయిని తీసి తలపై ఉన్న గుడ్డతో కట్టి మనస్ఫూర్తిగా గురువైన వెంకుసాను ప్రార్థిస్తాడు. ఒక్క క్షణంలో అక్కడి వాతావరణం అంతా 2 సంవత్సరాల కిందటి వారున్నప్పటి వలె మారిపోతుంది. వెంటనే తన కోసం గురువు రక్తాన్ని చిందించిన స్థలాన్ని గుర్తిస్తాడు. అక్కడికి చేరుకుని గురువుని ప్రార్థిస్తాడు. నా ప్రాణాన్ని రక్షించడం కోసం నీ రక్తాన్ని చిందించిన గురుదేవా, నీ దర్శనం నాకు కావాలని మౌనంగా ప్రార్థిస్తాడు. నేను సేలులో సమాధి అయిపోయాను. సమాధి నుంచి బయటకు వచ్చి నీకు దర్శనం ఇవ్వలేను. కానీ నా శక్తి ఎప్పుడూ నీ వెంటనే ఉండి నిన్ను రక్షిస్తూనే ఉంటుంది అనే వెంకుస మాటలు వినిపిస్తాయి. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధుజనాలు ఎవరూ లేని వాడికి నాకున్నది మీరొక్కరే. నా ప్రాణాలను రక్షించిన మిమ్మల్ని ఈ రోజు నేను తప్పక దర్శించి తీరాలి. అలా మీ దర్శనం ఇవ్వనిచో నాకు ఈ జీవితమే అనవసరం. 2 సంవత్సరాల క్రితం నా ప్రాణాన్ని మీరు ఏ ఇటుకరాయి నుంచి కాపాడారో అదే స్థలంలో అదే ఇటుకరాయితో నా ప్రాణాలు మీకు అర్పిస్తానని ఇటుకరాతిని ఎత్తి నుదుటిపై బలంగా కొట్టుకుంటాడు. ఇటుకరాతికి నుదుటికి మధ్య వెంకుస చెయ్యి ఉంటుంది. వెంటనే వెంకుస నిలబడి దర్శనమిచ్చి ఆశీర్వదిస్తాడు. ఇంకా ఇలా అంటాడు ఆ గురువుగారు, నా యందు నీకు గల శ్రద్ధ, విశ్వాసం, పట్టుదల వలన సమాధిలో నుంచి లేచి నీ వద్దకు రావాల్సి వచ్చింది నాయన. ఈనాటి నీ గురుభక్తిని నేను మెచ్చాను. నీవు జగద్గురువు అవుతావు. ప్రాణం వదిలిన తర్వాత నీవు కూడా సమాధిలో నుంచే భక్తులను సమాధానపరుస్తూ ఉంటావు. ఇదే నీకు నేనిస్తున్న వరం. నీవు శివాంశ సంభూతుడవు. ఇప్పుడు నేనిచ్చిన ఈ వరం నిమిత్త మాత్రం. సమాధి అనంతరం కూడా నీవు సచేతనుడివై కలిమాయ నుంచి భక్తులను రక్షిస్తూ ఉండాలనే దేవతల ఆశయాలతో ముడిపడినటువంటిది ఈ నా వరం. కాలకూట విషాన్ని కంఠంలో ఉంచుకున్న శివుడికి తప్ప ఈ కార్యం ఇతరుల వల్ల సాధ్యం కాదు. సమాధి నుంచి ఎలాగూ లేచి వచ్చాను కాబట్టి ఇంకా 2 సంవత్సరాలు అదృశ్య రూపంలో నీ వెంటే ఉంటాను. తపోనిష్ట సాగించు అంటూ మాయమవుతాడు వెంకుస. అదే ప్రాంతంలో 2 సంవత్సరాలు తపోనిష్టలో ఉంటాడు ఆ బాలుడు. అవసరమైన సలహాలు ఎప్పటికప్పుడు అదృశ్య రూపంలో ఉండి గురువు వెంకుస ఇస్తూనే ఉంటాడు. 1858 సంవత్సరంలో మళ్ళీ మార్గశిర పౌర్ణమి నాడు వెంకుస దర్శనమిచ్చి, ఇక ఈ నీ దీక్ష చాలు, తిరిగి నీవు షిరిడీకి వెళ్ళు. అక్కడ నీవు లోగడ ఉన్న వేప చెట్టు కింద నేను కూడా వచ్చి భూగృహంలో జ్యోతి స్వరూపుణ్ణై ఉంటాను అని చెబుతాడు. అక్కడ గురుధన్ ద్వారకామాయి తపోదీక్ష పూర్ణస్థితికి చేరుకుంది. వారి తపస్సుకు సంతసించిన పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ప్రత్యక్షమవుతాడు. పరమేశ్వర సాక్షాత్కారానికి సంతసించిన వారిద్దరూ తమకు మోక్షాన్ని ప్రసాదించమని అర్థిస్తారు. అందుకు పరమశివుడు అనుగ్రహించి, మీ కోరిక ప్రకారమే మీకు మోక్షం వస్తుంది. కానీ మీరిద్దరూ జ్యోతి స్వరూపంలో షిరిడి గ్రామంలో నా అవతారానికి నిలయమైన వేప చెట్టు కింద స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండండి. మీతో పాటుగా వెంకుస అనే ఇంకో మహాత్ముడు కూడా అక్కడ జ్యోతి స్వరూపంతో నివాసం ఉంటాడు. గురుధన్ మాత్రం అదే స్థానంలో శాశ్వతంగా ఉంటాడు. ముందు రోజుల్లో ద్వారకామాయిని ఆ ప్రక్కనే ఒక అగ్నిహోత్రం రూపంలో ఉంచుతాను. అలాగే మరి కొంత దూరంలో వెంకుస కూడా ఒక స్థానం ఏర్పాటు చేస్తాను. ఈ నా అవతారంలో నా లీల శరీరం అంతమైన తరువాత మీ ఇద్దరి మధ్యనే నా భౌతిక శరీరం స్థాపితం చేయిస్తాను. ఈ 4 విధాలైన దివ్యశక్తులకు నిలయమైన షిరిడి గ్రామం దినదిన ప్రవర్ధమానమవుతూ అశ్రితుల పాలుట కైలాసమై ప్రజలకు భక్తి జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదిస్తూ ప్రసిద్ధి చెందుతుందని చెప్పి పరమశివుడు తమ అభయహస్తాన్ని వారి వైపు ఉంచగా అందులో నుంచి దేదీప్యమానమైన కాంతి కిరణాలు 2 వెలువడి గురుధన్ ద్వారకామాయిల శరీరంలోకి ప్రవేశించి లోపల్లో గల ప్రాణశక్తిని జ్యోతి రూపంలో శిరస్సుపై గల సహస్రం నుంచి బయటకు తీసుకువస్తాయి. ఆ జ్ఞానజ్యోతులు అదృశ్య రూపంలో షిరిడీ గ్రామం చేరుకుని చెట్టు కింద భాగంలో భూగృహంలో సృష్టించుకుని మరలా తపోదీక్షలో ఉంటాయి. అదేవిధంగా సేలు సమాధి నుంచి లేచి వచ్చిన వెంకుస కూడా దైవ నిర్ణయం ప్రకారం షిరిడీ చేరుకుని అదే వేప చెట్టు కింద ఇంకొక జ్యోతి రూపంలో అదే భూభాగంలో ఉంటాడు. అక్కడ కథానాయకుడైన మన యువకుడు కాలినడకన తన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తూ ఔరంగాబాద్ సమీపంలో గల దూపుగ్రామ ప్రాంతంలో సాయంత్రం సంధ్యా సమయంలో ఒక పెద్ద కొండరాతికి దగ్గరలో ఆగి విశ్రమించి ఉండగా దూప్ గ్రామానికి మునసూపోయిన చాంద్ పాటిల్ తన గుర్రాన్ని పోగొట్టుకుని దాని జాడర తెలియక విసిగి వేసారిపోయి అక్కడికి తానే స్వయంగా దాన్ని వెతికి తీరాలనుకుని ఉద్దేశంతో గుర్రపు జీనును భుజంపై వేసుకుని తిరిగి తిరిగి అలసిపోయి అదే ప్రాంతంలో చతికిలబడిపోతాడు. అతన్ని గమనించిన మన యువకుడు, ఏం చాంద్బాయి, గుర్రం కోసం వెతికి అలసిపోయావా అని ప్రశ్నిస్తాడు. తనను పేరు పెట్టి పిలిచి పోయిన తన గుర్రం విషయాన్ని అడిగిన ఈ అపరిచితుడు ఎవరా అనే కుతూహలంతో అతడు మరింత దగ్గరకు వచ్చి నా పేరు వివరాలు మీకెలా తెలుసు అని ప్రశ్నిస్తాడు. నాకు అన్నీ తెలుసు, తెలియని విషయం అంటూ ఏదీ ఉండదు అని సమాధానం ఇస్తాడు. అయితే తప్పిపోయిన నా గుర్రం బిజిలీ ఎక్కడ ఉందో ఎప్పుడు దొరుకుతుందో చెప్పమంటాడు. కుడివైపుగా కొంత దూరం వెళితే ఒక చిన్న నీటికయ్యే ఉంటుంది. అక్కడ నీ గుర్రం పచ్చిక మేస్తూ ఉన్నది, వెళ్ళి తెచ్చుకోమంటాడు. ఇప్పుడు నేను అటు నుంచి అంతా వెతుక్కుంటూ వచ్చాను, కనుచూపు మేరలో గుర్రం ఎక్కడా కనిపించలేదు. మళ్ళీ అటు వెళ్ళడం అనవసరం అంటాడు. నా మాటలు వృధా పోయే పొల్లు మాటలు కావు. విశ్వాసం ఉంచితే ఫలితం లభిస్తుంది. సంశయాత్మకమైన మనసుతో ఫలితం సాధించలేవు. వెళ్ళి గుర్రాన్ని వెతుక్కోమంటాడు. కానీ చాంద్ పాటిల్కి అది నమ్మలేని నిజంగానే ఉంటుంది. అలా మాట్లాడుకునేటప్పుడు ఆ యువకుడు తన జోలిలో నుంచి చిలుంగొట్టును పొగాకు పొడిని బయటకు తీస్తాడు. చిలుంగొట్టులో పొగాకు పొడిని నింపడానికి గాను నీరు కావాలి. ఆ తరువాత దాన్ని వెలిగించుకోవడానికి నిప్పు కావాలి. తన చేతిలోని సటకాతో ఎదురుగుండా ఉన్న నేల మీద ఒక దెబ్బ వేస్తాడు. గంగాదేవి నీటిధారగా బయటకు వస్తుంది. ఆ నీటితో పొగాకు పొడిని తడిచేసి చిలుంగొట్టంలో నింపుకున్న తరువాత మళ్ళీ సటకంతో అదే స్థలంలో కొడతారు. ఈసారి అగ్నిజ్వాల భూమి నుంచి పైకి లేస్తుంది. దానితో హుక్కాను వెలిగించి తాను పీల్చి చాంద్ పాటిల్ కూడా పీల్చమంటాడు. మానవాతీతమైన ఈ రెండు విచిత్ర దృశ్యాలను చూసి ఇది కళాలేక నిజమా అనే ఆశ్చర్యంలో మునిగిపోయిన చాంద్ పాటిల్ మారు మాట్లాడకుండా చిలుంపోగను పీల్చి ఇది కల కాదు నిజమేనని రూపరుచుకుని వెంటనే మాట్లాడకుండా వెంటనే కుడివైపుగా పరిగెడతాడు. అంత దూరంలో తప్పిపోయిన తన గుర్రం బిజిలీ మేతమేస్తూ కనిపిస్తుంది. దాన్ని కౌగిలించుకుని తిరిగి ఆ యువకుని దగ్గరకు వచ్చి పాదాభివందనం చేస్తాడు. ఈ మానవాతీత శక్తులు గల మహనీయుణ్ణి తన ఇంటికి రమ్మని ఆహ్వానిస్తాడు. భక్తి శ్రద్ధలతో తన గుర్రంపై ఆయన కూర్చోబెట్టి తాను నడుచుకుంటూ తీసుకువెళ్తాడు. అలాంటి మహాశక్తివంతుడైన ఆ మహనీయుణ్ణి పాదం తన ఇంట్లో పెడితే ఏడేడు జన్మల నుంచి వస్తున్న జన్మదోషాలు కర్మదోషాలు తొలగిపోయి శాంతి సౌఖ్యాలు లభిస్తాయనే గట్టి నమ్మకం చాంద్బాయికి ఆనాడే కలిగింది. ఆ విధంగా 35 రోజులు తన ఇంట్లోనే అతిథిగా ఉంచుకుని సకల మర్యాదలు సేవాభావంగా సేవించి ఆ గ్రామస్తులందరికీ దర్శనభాగ్యం కలిగిస్తాడు.
ఆ తరువాత అతని బావమరిది పెండ్లి నిశ్చయము కాగా ఆ పెళ్లికి ఆ మహనీయుడిని తీసుకువెళితే ఏ విధంగా అడ్డంకులు లేకుండా జయప్రదంగా పెళ్లి జరుగుతుందనే ఆశతో పెళ్లివారితో పాటుగా పెళ్లి కుమార్తె ఊరైన షిరిడీకి రమ్మని అర్థిస్తాడు. అందుకు అంగీకరించగా గ్రామంలోని మంచి ఎడ్ల బండ్లన్నింటినీ పెళ్లికి ముస్తాబు చేయించి మొట్టమొదటిగా ఆ ఫకీరు మహనీయుడిని బండికి ఎక్కించి ప్రయాణాన్ని సాగిస్తాడు. సాయం సంధ్య సమయంలో చల్లని పైరుగాలులు వీస్తూ ఉండగా ఎద్దుల మెడలోని కట్టబడిన చిరుగంటల చప్పట్లు లయబద్ధంగా వినిపిస్తూ ఉంటే పక్షులు కిలకిలా రావాలు సహజ శృతిలో సంగీతాలాపనగా అనిపిస్తున్నది. నీలి ఆకాశంలో తూర్పు వైపు గల తెల్లని మేఘాలపై పడమర వైపున అస్తమించే సూర్యుడి ఎర్రని కిరణాలు సోకి ఆకాశం సుందర రూపంలో కనువిందు చేస్తూ ఉంది. మొదటి బండిలో ముందుకు సాగుతూ కూర్చున్న ఆ మహాత్మునికి స్వాగతం పలుకుతున్నట్లుగా పశుపక్షాదులు బండికి అడ్డంగా అటు ఇటు కిలకిలా రావాలు చేస్తూ ఎగురుతున్నాయి. అక్కడే దూరం నుంచి వినిపించే కోకిల స్వరం, భగవంతుడు స్వయంగా షిరిడీలో స్థిరనివాసం ఏర్పరచుకోవడానికి వస్తున్నాడు. మానవులారా, మీరంతా త్వరగా ఈ దైవత్వాన్ని గుర్తించండి. మాయలో పడి సామాన్య మానవుడని మోసపోకండి అని హెచ్చరిక చేస్తున్నట్లుగా ఉంది. తెల్లని చంద్రబింబం తూర్పు దిక్కుగా చీల్చుకుని బండిలో ప్రయాణం చేస్తున్న ఈ దేవాది దేవుణ్ణి వెలుగునివ్వాలనే ఆదుర్దాతో సూర్యుడు పూర్తిగా నిష్క్రమించకుండానే వచ్చేస్తాడు. పెళ్లి బృందం అందరిలో ఏదో తెలియని ఆనందం నిండి పొంగి పొర్లుతున్నట్లుగా ఉంది. మనసులో శాంతి, శరీరంలో విశ్రాంతి అందరూ అనుభవిస్తారు. ప్రకృతి యావత్తు పులకరించి కైలాసం నుంచి దిగివచ్చిన ఆ దేవదేవునికి స్వాగతం పలుకుతూ ఉన్న ఆ దృశ్యాన్ని స్వయంగా అనుభవించిన, ఆనందించిన ఆనాటి ఆ పెళ్లి బృందంలో మనుషులు జీవితం ధన్యం. అదేవిధంగా ఆయనతో పాటు సహజీవనాన్ని కొద్ది క్షణాలైనా ఈ జన్మలోనైనా లేక మరు జన్మలోనైనా మనకు కూడా కలిగించమని ప్రార్థిస్తూ ఈ అధ్యయనాన్ని, ఈ మొదటి రోజు పారాయణాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఓం శాంతి శాంతి. 4వ అధ్యాయం సంపూర్ణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.